స్టార్ట్. నమస్తే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు పూర్తయి 9వ నెల వస్తున్న సందర్భం నేపథ్యంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది, ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉన్నది, ఎన్నికల ముందు 6 గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రజల నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉంది, ఎటువంటి వాళ్ళు హామీలు అమలు చేస్తున్నారని మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఎస్టీసీఎల్ రాష్ట్ర నాయకులు రాయపురం సాంబయ్య గారు ఉన్నారు. నమస్తే అన్నగారు.
నమస్తే అండి, మీ AV NEWS ప్రేక్షకులకు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 8 నెలలు పూర్తయి 9 నెలలు గడుస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఆశించినట్టు అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారా?
ప్రజలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏదైతే వాగ్దానాలు చేసిందో ఆ వాగ్దానాలలో ప్రభుత్వం ఏర్పడిన మొదటి రోజే మహిళలకు, మహిళా మనులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది. రాష్ట్ర ప్రజానీకానికి 10 లక్షల ఆరోగ్యశ్రీ పథకం బీమా కూడా కల్పించింది. అలాగే ప్రజలందరికీ 200 యూనిట్ల ఉచిత గృహానికి ఉచిత కరెంటు కూడా ఇంప్లిమెంట్ జరుగుతుంది. అనేక పథకాలు, ఇప్పుడు రైతు రుణమాఫీ కూడా 2 లక్షల రుణమాఫీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో దాన్ని కూడా మేము నెరవేర్చాము.
కాంగ్రెస్ పార్టీ ఆచరణ సాధ్యం కాని 6 గ్యారంటీలను ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ప్రజలను మోసం చేసింది తప్ప ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు కావటం లేదని ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
బీఆర్ఎస్ పార్టీ కొద్దిగా లేస్తే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసిందని చెప్పి ఏడుస్తాను. మమ్మల్ని తప్ప కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలిపించిందని ఈర్ష్య భావంతో వాళ్ళు రోజు కుళ్ళుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆదరణ చూసి. అందులో భాగంగానే కేటీఆర్ గారు మొదటి నుంచి కేటీఆర్ బ్యాచ్ హరీష్ రావు మహిళలకు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించిందో, పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన మహిళలు కుటుంబం ఆర్థికంగా డెవలప్మెంట్ కావాలంటేనే, ఆర్థిక అభివృద్ధి సాధించాలంటేనే అంతో కొంత మహిళల పట్టుదల చాలా ముఖ్యమైనది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తల్లి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట ప్రకారం ఎంత వ్యయప్రయాసాలు ఓర్చి 7 లక్షల కోట్ల అప్పు ఉన్నా ప్రతి నెలకు 6,500 కోట్లు అప్పులకు మిత్తి అసలు వడ్డీ కట్టుకుంటూ వస్తున్నా కానీ ఆ పథకాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నెరవేరిస్తే దానిలో కూడా మొన్ననే కేటీఆర్ గారు మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరిండు. పథకాన్ని అబాస్పాలు చేద్దామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఇలా అబాస్పాలు అయింది ప్రజలలో.
ప్రస్తుతం ఈ నెల రోజుల్లో హాట్ టాపిక్గా మన తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీ అనేది ఒకటి హాట్ టాపిక్గా మారింది. కాంగ్రెస్ పార్టీ ఏమో అన్ని దాదాపు 2 లక్షల వరకు రుణం తీసుకున్న రైతులందరికీ మేము న్యాయం చేస్తున్నాం, 2 లక్షల రుణము మాఫీ చేస్తున్నామని కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఏమో ఎక్కడ కానీ రుణమాఫీ కాలేదు, రైతులు రోడ్ల మీదకి వస్తున్నారు, రైతులు ఇబ్బంది పడతారు, రైతులు వ్యతిరేకత ఉన్నది, వాళ్ళు ఎక్కడ రైతు కూడా రుణమాఫీ కాలేదని రైతులు అంటున్నారు, బీఆర్ఎస్ పార్టీ వారు అంటున్నారు. దీని గురించి ఏం చెప్తారు?
బీఆర్ఎస్ అండ్ టీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లలో కనీసానికి 28,000 కోట్లు కూడా వాళ్ళు రుణమాఫీ చేయలేకపోయిండ్రు. నాడు 1,00,000 రూపాయల రుణమాఫీ కొరకే వాళ్ళు దఫాకి 25,000 మాఫీ చేస్తే అది మిత్తుల కిందనే పోయింది. ఇలా కాంగ్రెస్ పార్టీ నిక్కచ్చిగా భారతదేశంలో చరిత్రలోనే ఏ రాష్ట్రం చేయని విధంగా ఒకే దఫా 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నాం, ఆల్రెడీ మేము చేస్తున్నాం. అందులో కూడా ప్రజలకు కానీ రైతులకు కానీ రైతన్నలకు కానీ బేషరతుగా మేము రుణమాఫీ చేస్తామని మాటిచ్చి ఎక్కడ ప్రభుత్వం వెనకబడి పోలేదు. ఎంత వ్యయప్రయాసాలకు వచ్చి నష్టాలలో ఉన్నా ప్రభుత్వం దగ్గర డబ్బులు లేకపోయినా పైసా పైసా కూడబెట్టి మంత్రి మండలి, ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు కడుపు కట్టుకొని కూడా దాన్ని నెరవేర్చడం బాధ్యత ఛాలెంజ్గా తీసుకొని ఇలా సుమారు 18,000 కోట్లు రైతు ఖాతాలలో జమ చేయడం జరిగింది. ఇంకా 13,000 కోట్లు మేము చెల్లిస్తామని మాటిస్తున్నారు. ప్రభుత్వం ఎక్కడ వెనకకు పోలేదు, మంత్రి మండలి వెనకకు పోలేదు. 2 లక్షల పైన ఒక 100 రూపాయలున్నా లేక లక్ష ఉన్నా 20,000 ఉన్నా ఆ రైతులు చెల్లించుకోవాలి. ఒకవేళ 3 లక్షల రూపాయలు ఒక రైతు బాకీ ఉంటే ప్రభుత్వం 2 లక్షలు చెల్లిస్తే ఆ రైతు లక్షలు చెల్లించనప్పుడు అది బాకీలాగానే ఉంటుంది, రైతుకు బెనిఫిట్ జరగదు. ఆయన లక్ష చెల్లించినప్పుడే పూర్తిగా ఆయన రిమూవ్ అయినట్టు అవుతుంది. కాబట్టి ప్రజలకు చెప్పి మనం చేస్తున్నాం తప్ప ఏదో దీనిలో మోసం లేదు. ప్రజలందరూ ఇప్పటికి కూడా ఎవరైతే 2 లక్షల కంటే రూపాయి ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు కట్టుకొని తదిమ డబ్బులు ప్రభుత్వం వేస్తుంది, అప్పుడు వాళ్ళు క్లియర్ చేసుకొని మళ్ళీ కొత్త అప్పుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందని చెప్పి అందులో భాగంగా కొంత లేట్ అవుతుంది. రైతులు కూడా ఒకటేసారి పంటల సీజన్ కాబట్టి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు లేక వాళ్ళు కూడా కట్టుకోలేకపోతున్నారు. ఇది టెక్నికల్ ప్రాబ్లం. కొంతమంది పాస్బుక్లు సరిగాక, సర్వే నెంబర్లు సరిగాక, లేక ఆధార్ కార్డులో ఒక పేరు, మళ్ళా రేషన్ కార్డులో ఒక పేరు ఉండి టెక్నికల్ ప్రాబ్లాలు, కుటుంబ అన్నదమ్ముల దగ్గర భూమి పంపకాల కాడ కొంత విషయం, కొంతమంది భూమి కొని కొంతమంది భూమి సరిగ్గా ఎక్కక, ఇవన్నీ కొన్ని టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంత ఆగితే దాన్ని షాకుగా పెట్టుకొని ఇలా బీఆర్ఎస్ పార్టీ పెద్దగా ఏదో ప్రజలకు మేమే ఒరగబెట్టిన 10 ఏళ్ల కాళేశ్వరం చెప్పి 1,00,000 కోట్లు ఖర్చు చేసి అనేక పథకాలలో అవినీతిమయమైన మన ఇది మిషన్ కాకతీయ అని చెప్పి, మిషన్ భగీరథ అని చెప్పి లక్షల కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన ఏదైతే బీఆర్ఎస్ పార్టీకి ఇలా రైతు రుణమాఫీ మీద మాట్లాడే అర్హత కానీ, రైతుల గురించి మాట్లాడే విశ్వసనీయత కానీ వాళ్ళకు లేదు. ఎందుకంటే రైతులను చూసుకుంటే మనం స్వాతంత్రం వచ్చిన కానీ ఇప్పటి వరకు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ వరకు మాత్రమే రైతుల గురించి మాట్లాడే అర్హత ఉంది. బాంక్రనగర్ ప్రాజెక్టు కానీ, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కానీ, దేశంలో సట్లెజ్ నది ఎన్నో పథకాల ప్రాజెక్టులను కట్టి ఆహార కొరత ఉన్న దేశాన్ని ఇతర దేశాలకు ఆహారతను సరఫరా చేసే స్థాయికి తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీని విమర్శించే అర్హత ఈ బీఆర్ఎస్ పార్టీకి లేదు. 2004 నుంచి వచ్చిన ప్రభుత్వంలో 2006లోనే 60,000 కోట్లు దేశంలో మాఫీ చేసి నిరూపించుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి కాబట్టి, ఏదో ఒకటి ఉండాలి కాబట్టి రైతులు పాపం రైతన్నలు వాళ్ళు కొద్దిగా లేస్తే వ్యవసాయం చేసుకొని బతికే వాళ్ళు, వాళ్ళకు మాయ మాటలు చెప్పి వారిని కాంగ్రెస్ పార్టీ ఏదో తప్పు చేస్తుందనే విధంగా తీర్చిస్తున్నా కానీ ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది కాంగ్రెస్ పార్టీకి. ప్రతి రూపాయి కూడా కాంగ్రెస్ పార్టీ అన్న మాట ప్రకారం నెరవేరుస్తుంది. రైతన్నలు కూడా ఇక్కడ ఎక్కడ తత్తరబద్దర పడద్దు, ఎక్కడ రోడ్లు ఎక్కద్దు, ఎక్కడ నిరసనలు తెలియద్దు, ప్రతిపక్ష పార్టీల మాటలు నమ్మి కేసులు ఎక్కించుకొని మీరు ఇబ్బందులు పాలు కావద్దు. 18,000 కోట్లు కట్టిన ప్రభుత్వము మీ 13,000 కోట్లను కూడా రూపాయి లేకుండా చెల్లించిన తర్వాతనే ప్రభుత్వం ఇంకేదో పని అయినా చేస్తుందని చెప్పి మాటిస్తున్నారు. దానిలో ముఖ్యమంత్రి గారు చాలా, మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు అందరూ చాలా ఛాలెంజ్గా ఉన్నారు. దాంట్లో మీరు ఎవ్వరు కూడా ప్రతిపక్షాల మాట నమ్మి మీరు ఇబ్బందులకు గురి కావద్దని మేము తెలియజేస్తున్నాం.
గత 10 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం టైం టు టైం మేము రైతు బంధు రైతులకు అందిస్తూ వారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతు భరోసా పేరుతో చెప్పి, రైతుల భరోసా పేరుతో చెప్పి వాళ్ళ అకౌంట్లో రైతు బంధు పైసలు వేయకుండా కాలయాపన చేస్తుంది తప్ప రైతులకు రైతు బంధు వేయట్లేదని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీని గురించి ఏమంటారు?
గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏదైతే భూములను వదిలిపెట్టి భూములను అమ్ముకొని వ్యవసాయం చేతగాక నగరాలను బట్టి బ్రతుకుతున్న అనేక అగ్రవర్ణాలకు ఈ ధరణి ద్వారా వాళ్ళ భూములు మళ్ళా వాళ్ళకు ఎక్కించి గుట్టలకు, రోడ్లకు, రియల్ ఎస్టేట్కు, ఇళ్ల స్థలాలకు అన్యాకృతం అయిపోయింది ప్రజాధనం. 26,000 కోట్ల ప్రజాధనం అన్యాకృతం అయిపోయింది. మేము గతంలో ఎలక్షన్ల ముందే చెప్పినాం, ప్రజలు కోరుకున్నది కూడా రైతు బంధుని అనర్హులకు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పినాం. అనర్హులను ఏరేసేయడానికి టైం పడుతుంది, అనర్హులను ఏరేయడం కొరకు ఇక్కడ టైం అవుతుంది. ఏదైతే ప్రజల దగ్గర వెళ్ళి ప్రభుత్వం పారదర్శకంగా 5 ఎకరాలకు ఇస్తే బాగుంటుందా, 10 ఎకరాలకు ఇస్తే బాగుంటుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పిఎస్సి చైర్మన్ ద్వారా, రైతు వేదికల ద్వారా, జిల్లా కలెక్టర్ల ద్వారా ప్రజా అభిప్రాయాన్ని సేకరిస్తుంది. ప్రజాభిప్రాయం సేకరించిన తర్వాత ఇప్పుడున్న 1,60,00,000 ఎకరాల భూములలో కనీసానికి ఎన్ని లక్షల భూములు ఇళ్ల స్థలాల కింద, గుట్టల కింద, రోడ్ల కింద పోతాయో అని తెలిసినాక పంటకు ఉపయోగపడని భూమి ఎంత ఉన్నది, పంట వేసే భూమి ఎంత ఉన్నదని తెలుసుకున్న తర్వాత అది ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. దాని మీద టైం పడుతుంది తప్ప ప్రభుత్వం ఎక్కడ వెనకకు పోలేదు. అది రైతులను ఆదుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ముందుంటుంది. అది ఆ ప్రక్రియ జరుగుతుంది. అందులో భాగంగానే జాప్యం జరిగింది తప్ప ఇలా ప్రతిపక్షాలు చెప్పినట్టు అదేదో మోసం చేసే పథకం కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందుకే దాన్ని ప్రక్షాళన చేస్తామని, రైతు బంధును ప్రక్షాళన చేస్తామని, దానికి ఒక లిమిట్ పెడతామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ ప్రక్షాళన దిశగానే కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు చెప్పింది. 100 రోజులు దాటింది, దాదాపు 8 నెలలు కాబోతుంది. ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా ప్రజలకు చేరలేదని ప్రతిపక్షాలు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఆరోపణలు చేస్తుంది. దీని గురించి చెప్తారు.
ప్రతిపక్షాలకు ఏడా పని లేదు, వాళ్ళకేదో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తే ఆదరణ ఓర్వలేక కానీ ఏ పథకం చేయలేదు. 6 పథకాలు కూడా నెరవేర్చినాం.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ప్రజల్లో కాంగ్రెస్ పార్టీ యొక్క ఆదరణ తగ్గుతుంది, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
ఎంపీ ఎలక్షన్లలో ఈ రాష్ట్రంలో వాళ్లకు ఒక్క సీటు కూడా రాలేదు. అనేక సీట్లలో 9-10 సీట్లలో డిపాజిట్ కూడా కోల్పోయిండు, థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయిండు. కాంగ్రెస్ పార్టీకి 10 నెలల అధికారం ఇచ్చి వాళ్ళు 10 సంవత్సరాలు చేయలేని పనులు 10 నెలల్లో చేయాలని అనుకోవడం పొరపాటు కదా. వాళ్ళే అప్పులమయం చేసిపోయిండు రాష్ట్రాన్ని, వాళ్ళే మొత్తం ఉన్నది గాలిని మొత్తం దోసుకొని అన్ని ఇబ్బందులు పెట్టిపోయిండు. ఇప్పుడు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు దగ్గరికి కానీ అనేక బ్యాంకుల దగ్గరికి చుట్టూ మా మంత్రిమండలం తిరిగి అప్పుల కొరకు ప్రాధేయపడుతున్నారు. అభివృద్ధి చేయడానికి సమయం కావాలి. 10 నెలల 10 ఏళ్ళు జరగని పని 10 నెలలనే జరుగుతుందా? మాకు కూడా 5 ఏళ్ళు గడిచినా కనుకనే అది తప్పు చేసినాం ఒప్పు చేసినాం ప్రజాభిప్రాయం 5 ఏళ్ళకు ఉంటుంది. ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు ఎలక్షన్ పెట్టినా కానీ కాంగ్రెస్ పార్టీ 70% క్లీన్ చిట్ చేస్తుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 8-9 నెలలు అవుతున్నా కూడా పాలన మొత్తం స్తంభించిపోయింది, ఎక్కడి పనులు అక్కడ నిలిచిపోయినాయి, ఏం చేస్తున్నారు అనే ఆరోపణలు వినిపిస్తున్నాయని పార్టీ అపోజిషన్ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 10 నెలల్లో మొట్టమొదటి బడ్జెట్ మొన్ననే పెట్టుకున్నాం. ఆ బడ్జెట్ యొక్క విధి విధానాల్లో ఆ డబ్బు ఇంకా ప్రజలకు చేరలేదు. ఆ బడ్జెట్ యొక్క ఫలితాలు ప్రజలలో పనుల రూపకంగా మారినప్పుడు అది ప్రభుత్వం ముందుకు పోయినట్టు అవపడుతుంది. దీంట్లో ఈ 1 ఇయర్లో పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి, ఎమ్మెల్సీ ఎలక్షన్లు వచ్చినాయి, అలాగే అసెంబ్లీ నుంచి ఎలక్షన్లు వచ్చినాయి. ఈ సంవత్సరం మొత్తం మనకి ఎలక్షన్లనే కోడ్లనే వెళ్ళిపోయింది. అదొకటి ప్రధాన సమస్య. రెండోది, ప్రభుత్వం దగ్గర వాస్తవానికి బడ్జెట్ లోటు ఉంది.
గత ప్రభుత్వం చేసిన వాటిని పూడ్చుకోవడానికి మళ్ళీ కొత్త వాటికి ప్రయత్నించడం కొరకే ఈ సమయం సరిపోతుంది తప్ప ఇంకా మనకు ఇప్పుడే సమయం అయిపోలేదు. ఇంకా 4 సంవత్సరాల సమయం ఉంది. ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చి మళ్ళీ ఎలక్షన్లకు కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది.
ఇది పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి హామీని ప్రజలకు నెరవేర్చిన తర్వాతనే మళ్ళా ఎలక్షన్కి వెళ్తాం. తప్పకుండా రైతులకు ఇచ్చిన రుణమాఫీ తప్పనిసరి 2 లక్షల రూపాయలు మొత్తం పూర్తిగా మాఫీ చేస్తాం. ప్రతి హామీని నెరవేరుస్తాం. నెరవేర్చిన తర్వాతనే మీ ప్రజల వద్దకు మళ్ళీ ఎలక్షన్స్ వెళ్తాం తప్ప ఆ బీఆర్ఎస్ పార్టీ లాగా మేము మాటలు మాట్లాడే వాళ్ళు చేతులు చేస్తాం. చేసిన తర్వాతనే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు కట్టలేక వాటి వడ్డీలు లేకనే ప్రభుత్వం సతమతం అవుతుంది. అయినా కూడా ఎలాగనైనా ప్రతి ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే వరకు మేము
వెనకం చేసినారు.
వెనుకంజ వేసబోమని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపూర్